రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ యాదగిరీశుని దివ్య ధామంలో అత్యంత వైభవపేతంగా పుష్య బహుళ ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వామివారికి సపాదాత్మకంగా లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమం మహావైభవపేతంగా జరిగింది. శాంతి పుష్పం, దయా పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం అనేటువంటి మనస్తత్వ విశ్లేషణ అనేటువంటి పువ్వులు మన హృదయానికి పూస్తే అవన్నీ కూడా స్వామికి పాదార విందార్పణంగా చేసేటువంటి ఆధ్యాత్మిక మహామహోత్సవం ఈ లక్ష పుష్పోత్సవం. దీంట్లో విరివిగా భక్తులందరూ కూడా పాల్గొంటారు. భక్తులందరూ కూడా చాలామంది సేవిస్తూ ఉంటారు, తరిస్తూ ఉంటారు. అనంతమైన మహాపుణ్యఫల ఉత్సవం ఈ పుష్పోత్సవం. ఈ పుష్పోత్సవాన్ని నెలకు 2 సార్లు మాత్రమే ఆలయం నిర్వహణ చేస్తూ ఉంటుంది. భక్తులు పాల్గొంటూ ఉంటారు. మంచి పూజా కార్యక్రమం, మంచి ఫలితాలను తక్షణమే అనుగ్రహించేటువంటి పూజ ఈ లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమం. భక్తులకి స్వాగతం, సుస్వాగతం. తరలిరండి, పూజా కైంకర్యాలు చేసుకోండి, దర్శించండి, తరించండి. స్వస్తి. నందిగల్ లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, yadadri. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదగిరీశుని దివ్య సన్నిధానంలో నిత్య కళ్యాణం పచ్చతోరణమే. ప్రతి నిత్యము ఒక మహావైభోగమే. 365 రోజులు 220 రోజులు ప్రధాన ఉత్సవాలు విశేషంగా జరుగుతూ ఉండే ఈ మహా దివ్య ధామం. ఈ ధామంలో పుష్య బహుళ ఏకాదశి సందర్భం పురస్కరించుకొని స్వామివారికి సపాదాత్మకంగా లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కూడా ఈ పూజలో పాల్గొంటుంటారు, దర్శిస్తూ ఉంటారు, తరిస్తూ ఉంటారు. శాంతి పుష్పం, దయా పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం అని చెప్పి ఆధ్యాత్మికంగా పుష్పం మన హృదయానికి ప్రతీక. ఆ హృదయంలో శాంతి పుష్పం, దయా పుష్పం అనేటువంటి పూలతో స్వామివారిని అర్చించాలి. అంతేకాకుండా పుష్పం సర్వ సౌభాగ్యకరం అనేటువంటి ఆర్యోక్తిని అనుసరించి పుష్పాలతో కనుక పూజించినట్టయితే ఈ శరీర అంతర్గత దోషాలన్నీ పోయి బహిర్గత ఆత్మ సౌందర్యాలన్నీ కూడా పెరిగి అనంతమైన అక్షయమైన పుణ్యఫలాలు భక్తులకు సంప్రాప్తమవుతాయి. ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా మహావైభవంగా మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ భాస్కర్ రావు గారి యొక్క అభినివేశంతో మహావైభవంగా నిర్వహణ చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ పూజల్లో విరివిగా పాల్గొని తరించండి. త్వరలోనే స్వామివారిని బంగారు శిఖరాల బహుబ్రహ్మమయుడిగా నేత్రపర్వంగా మనం దర్శించి తరించే మహద్భాగ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఆధ్యాత్మికమైన దివ్య ప్రభంజనంలాగా స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణం కృతయుగంలో ప్రారంభింపబడి మధ్యలో అంతరించిపోయి పునర్నిర్మాణ కార్యక్రమంలో కొంచెం మరుగున పడినా ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణం అనేటువంటిది ఒక సునామీలాగా ప్రభంజనంలాగా వెలుగొందుతుంది. ఈ గిరి ప్రదక్షిణం ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా అడుగు అడుగులో కూడా ఎన్ని సైకత రేణువులు ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వామివారికి ఆనందదాయకమైనటువంటి వరప్రదానాన్ని పొందుతారని చెప్పి పురాణాలు వేదాలు చెప్పడం జరుగుతున్నాయి. గిరి ప్రదక్షిణలో పాల్గొనండి, లక్ష పుష్పార్చనలో పాల్గొనండి, కళ్యాణ బ్రహ్మోత్సవాలు సేవించండి, రుద్రాభిషేకాలు, ఏకాదశి వార అభిషేకాలు, మంగళవారం ఆకు పూజలు, శుక్రవారం అమ్మవారి ముంగిలి సేవలు, ఇలా అనేక అనేక మహా ఉత్సవ పాంచరాత్ర ప్రయోగశాల శ్రీ yadadri దేవాలయం ఉత్సవాలన్నీ కూడా శుభశ్రీకారం పునరుద్ధరింపబడినవి. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం, స్వస్తి.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్ప్రజయే ప్రతిష్టతి. Sri Yadadri Lakshmi Narasimhaswamy దివ్యానుగ్రహ ప్రసాదార్చ మహోత్సవ కైంకర్య ఫలితమస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. గోవింద లక్ష్మీ స్వామి గోవింద. నరేందర్.
రాము రాము రాము.
మన చిన్నప్పుడు పూల రంగు కదా, కొత్త పూల రంగు.
దేవుడు.
ఆడపిల్లల్ని మగ పిల్లల్ని మానభంగాలు చేయించి ఇట్లాంటి వద్దు. సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలి. ఈనాటి యువతరం పెళ్లి 10 ఏళ్ళు అయితే పెళ్లి ఉండవు.
ఏకాత్మనేన అనేకాత్మనేన చతురాత్మనేన చతుర్భుజాన చతుర్మూర్తేన చతుర్దంష్టాన చతుర్వేదమయాన లోకోత్తరాయణం బృహలోకాయన లోకాలోకమయాన విభవేన లోకక్షేమం విశ్వకర్తేన కృతాగమాన అనాదేన అనంతాయన అభూతాయన భూత విగ్రహాయణ లోకాన స్వరూపాయణ బహురూపాయన రూపపీఠస్థితాయన విరాట్ేన ధరాయణ దామోదరాయణ దాంతాయన దానవాత్మకరాయణ అక్షమాయ నా జనవ జనవే జనద్భుత కర్మనాయన శబ్ద బ్రహ్మస్వరూపాయణ
బ్రహ్మరూపదాయన బ్రహ్మణేన బ్రహ్మరూపాయన పద్మనేత్రాయణ బ్రహ్మదాయన బ్రాహ్మణాయన ప్రభు పరమాత్మనేన సుబ్రహ్మణ్యాయన దేవాయన బ్రహ్మణ్యాయన
లక్షల లక్షల సందీప్తాయన మహాకాయన అనాది బ్రహ్మణ రూపాయన కృతాంతాన విక్రమాణ క్రమాణ కృతనేన కృతివాసన కృతజ్ఞాన కృతాన క్రాంతలోకత్రయాణ
లిప్తాయన విష్ణు ఓం రూపాయన స్వరూపాయన హరయేన పరమాత్మనేన మజయాయన ఆదిదేవాయన అక్షయ రక్షయాయన ఘోరాయన సుఘోరాయన ఘోర ఘోర
అఘోరమేనేల సద్ఘోరాయణ
వినంజనాయన విపులాయన వినీతాయన విశ్వయోనయన చిదంబరాయన విత్తాయన విశ్వదాయన ప్రియోనయన విపులాయన వికల్పాయన కల్పాతీతాయన
శిల్పనేన పడగల్పాయన కార్యాణ తపస్విన్ తపనాయ లక్షకాయన
ఓం ఆనందాయన మానవాయన తమోజ్ఞాన తత్వాయన తపస్వాయన ఓం మంత్రేణ మంగళసింహాయన సింహాయన ఖడ్గవాసాయన మూలాదివాసాయన ధర్మవాసాయన దర్పినేన ధనంజయాయన ధన్యాయన మృత్యుంజయాయ నమః.
శ్రీనివాసాయ శత్రుజ్ఞాన నీరాన నిర్గుణాన గుణాన నిష్ప్రపంచాయన
సూరిభోగ్యాయ yadadri శ్రీ నృసింహాయ మంగళం. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ.